ఏం తీసుకొస్తున్నావు?
టిఫిన్ సార్.
టిఫినా? ఏంది బాత్రూమ్ ఇవన్నిటి తాళాలు వేసారటగా?
చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
ఆ.
రాత్రి నుండి చాలా ఇబ్బంది పెడుతున్నారు. బాత్రూంలో తాళాలు వేశారు, నీళ్లు రాకుండా కరెంటు బంద్ చేశారు.
ఉమ్. ఉమ్.
పిచ్చి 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 మాట్లాడుతున్నారు సార్.
ఎవరెవరు?
రమాదేవి వాళ్ళ కూతురు ఇంటి పక్కన
రామ వాళ్ళ కొడుకు పేరు ఏం పేరు? వాళ్ళ రమాదేవి కొడుకు పేరు
కూతురు పేరండి, కూతురు కూతురు మధు.
కుమారస్వామి. ఉమ్. ఆ.
పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారండి, చాలా ఇబ్బంది పెడుతున్నారండి.
ఆ. వంద నెంబర్ పోలీసులు చెప్పినవా?
చెప్పిన సార్ వస్తున్నారు సార్.
ఉమ్. Okay right.
Ramadevi వాళ్ళ కూతురు మధ్యలో వాళ్ళు
ఉమ్. ఉమ్. మధ్యలో వాళ్ళు ఎవరెవరు?
ఇలా ఎలక
ఉమ్. ఆమె లాక్కుందా? అమ్మ నువ్వు లాక్కున్నావా సెల్లు? ఆ, సరే వదిలే. ఇప్పుడు ఆ- ఆమె కుమారస్వామి
నాకుంది రమాదేవి వాళ్ళ వదిన రాసమ్మ
వాళ్ళ అమ్మ పేరు నరసమ్మ, ఆమె లాక్కుందా?
వచ్చి పిచ్చి పిచ్చి మాట్లాడుతుందండి.
దొంగ దొంగ చిక్కి చిల్లరంట ముట్టగొడి సంచిలోన దూకేరు గోడ ముక్కుటి కళ్ళలోన దొంగ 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 దొంగ.
అదే కానీ ఇవేం చేస్తాం చెయ్యి మరి.
ఆ, ఉండు. చే- ఏం చేస్తున్నావు?
కొడుకుని పొమ్మంటున్నావే అంటున్నా.
ఆ, వాడా
నేను నిన్న అల్లా నా కొడుకుని అన్నా.
నీ కొడుకు నన్ను నన్ను అన్నవు నీ వాడన్నావుగా,
నన్ను నేనేది
వాడన్నావుగా. నేను వాడినా నీకు? నేను నీకు వాడినా?
అంతే మరి. అదే ఉడిపో మాట్లాడి ఉడిపోతున్నా నిన్ను.
కుమారస్వామి తండ్రి ఏడుకొండలు.
నువ్వు వాళ్ళింటికి పో, వాళ్ళింటికి పో.
ఇది బజారు, ఇది బజారు.
బజార్ అయితే నా ఇంటి ముందు లే మరి.
నువ్వు వాడీడని ఎందుకన్నావు?
నా మీదకే వస్తున్నావు, నా మీదకి రావటమేదో అంటున్నా, నా మీదకి ఎందుకు వస్తున్నావు నువ్వు?
వాడీడని ఎందుకన్నావు? వాడీడని ఎందుకన్నావు?
నేను అంటల్లా నిన్ను ఆడిడని నాకు తెలియదు.
ఆ, ఇప్పుడు వీడియో ఉంది నా దగ్గర.
ఎందుకు నువ్వు బలికిపోతున్నారు కానీ ఎందుకు నాకు ఫోను వీడియో.